ప్రియతమ నాయకులు తెలంగాణ చీఫ్ మినిస్టర్ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా దివ్యాంగుల పక్షాన మా నమస్కారం. ఈరోజు మా దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే మా దివ్యాంగులకు రావాల్సిన కొన్ని విషయాల మీద నేను ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడదామని నేను మీ ముందుకు వచ్చిన. అది ఏంటిదంటే, సార్ రేవంత్ రెడ్డి గారు, మీరు వచ్చి ఈ జూలై మాసంతో 8 నెలలు గడిచిపోతుంది. ఇంతవరకు మీరు ఇస్తామన్న 6,000 పింఛను ఇంకా అమలు జరగలేదు. ఓకే, అది అమలు జరగలేదు, మేము ఒప్పుకుంటున్నాం. దానికి కొంత టైం పట్టవచ్చు, దానికి అభ్యంతరం ఏం లేదు. కాకపోతే స్పష్టంగా నేను ఒక విషయం మీకు తెలియపరచాలన్న మేరకు నేను ఈ వీడియో పెడుతున్నాను. తప్పుంటే నన్ను క్షమించండి. అదేమిటిది అంటే, గత గవర్నమెంట్ హయాంలో ఎవరైతే కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకున్న దివ్యాంగులు చాలామంది ఉన్నారు. అర్హులు ఎంతోమంది మంచాన పడ్డ వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది ఉన్న వికలాంగులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం వెంటనే మీరు స్పందించి ఎవరైతే కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వికలాంగులు, వాళ్ళకి మాకు ఇప్పుడు ఏదైతే 4,000 పింఛన్ అందుతుందో, అలాగే ఆ 4,000 పింఛన్ అన్న ఆ దివ్యాంగుల సోదరి సోదరీమణులకు, నా అక్క చెల్లెళ్ళకు, మా అన్నదమ్ములకు అందరికీ వెంటనే అమలు చేసి ఆ ప్రక్రియ మొదలు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది దివ్యాంగులు ఇప్పుడు పింఛన్లకు అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మాకు పింఛన్ ఎప్పుడు వస్తుంది అన్న ఆశతోటి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు పింఛనే ఆధారమానం. ఎందుకంటే వాళ్ళు ఏమీ పని చేసుకొని వాళ్ళు ఉన్నారు. కాబట్టి మేము దివ్యాంగులం, మేము మాకు మాత్రమే వస్తే చాలు, మా కడుపు మాత్రమే నిండితే చాలు అని మేము అనుకునే వ్యక్తులం కాదు. మాలాగా ఎంతోమంది దివ్యాంగులు పింఛన్ రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళ మనోవేదన గ్రహించి నేను ఈ వీడియో పెడుతున్నా. కాబట్టి మీరు 6000 పింఛన్ ఎప్పుడన్నా ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వకపోండి, మాకు సంబంధం లేదు. మాకు పెంచే 2000 ఏదైతే ఇప్పుడు 4000 వస్తున్నాయి, ఇంకా 2000 పెంచుతారు. ఆ 2000 పెంచే బదులు అవే 2000లలో ఇంకా 2000 వేసి ఇప్పుడు ఎవరైతే కొత్తగా పింఛన్లు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అందచేసి మాకు ఇస్తే సంతోషంగా ఉంటుంది. మాకు మీరు పెంచకండి, మీరు పెంచకున్నా ఓకే, 6000 పింఛన్ ఇస్తామన్నారు కదా, అది ఇవ్వకున్నా మాకు పర్లేదు. ఇదే విధంగా మాకు 4000 పింఛన్ చాలు. కానీ ఎవరైతే పింఛన్దారులు అసలుకే రాని వాళ్ళు వికలాంగులు ఎంతమంది ఉన్నారో, అది కూడా నిజమైన వికలాంగులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి వెంటనే పింఛన్ అందచేసి వాళ్ళని కూడా ఆదుకోవాలి. వాళ్ళ ఉన్న వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా నిలబడడానికి మీరు సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పింఛన్ ద్వారానే మాలాంటి వికలాంగులు ఎందరో బ్రతుకుతున్నారు. కాబట్టి వాళ్ళకు అలాంటి సౌకర్యం కూడా లేదు. కాబట్టి మీరు వెంటనే స్పందించి మీరు వెంటనే ఎవరైతే వికలాంగులు కొత్త పింఛన్లకు అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వెంటనే అమలు చేసి దివ్యాంగులకు సరైన న్యాయం చేస్తారని కోరుకుంటూ మీ కొంగరి సాయికృష్ణారెడ్డి, తెలంగాణ వికలాంగుల వేదిక రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్.